తిరుమలలో స్వామివారి దర్శనం అయ్యాక మనం అలాగే స్వామిని చూసుకుంటూ వెనక్కి తిరగకుండా అలా బయటకు వచ్చేస్తాం. వచ్చేసి ఆనంద పారవస్యంలో గుడి చుట్టూ ప్రదక్షిణం చేసేసి విమాన వెంకటేశ్వర స్వామిని చూసుకుని బయటకు వచ్చేస్తాం. చాలామంది తెలియక మిస్ అయ్యేది ఏమిటంటే అక్కడ ఒక అరుగు మీద తీర్థం ఇస్తారు కదా, ఈసారి తప్పకుండా తీసుకోండి. ఆ తీర్థానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి అంటే తిరుమల ఆలయంలో ఇంకొక డైమెన్షన్లో రాత్రిపూట బ్రహ్మాది దేవతలు వచ్చి స్వామివారిని అర్చించుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళ కోసం అని చెప్పి అక్కడ ఒక పెద్ద పాత్రలో రాత్రి తీర్థాన్ని పెట్టి ఉంచుతారు. ఉంచితే బ్రహ్మగారు ఆ జలంతోనే అర్చన చేస్తారు అని పురాణంలో రాసుంది. ఆ జలాన్నే పొద్దున మామూలు నీళ్లల్లో కలిపి మనందరికీ తీర్థం ఇస్తారు. అలా బ్రహ్మగారి స్పర్శతో పునీతమైన తీర్థం అది. అందుకని ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా తీర్థం తీసుకునే బయటికి రండి.